హాయ్ ఫ్రెండ్స్, రైతుల కోసం అయితే ఒక సూచన తీసుకొచ్చినాం, చూసుకోర్రి ఎట్లుందా. ఇది వర్క్ చేస్తుంది అనుకుంటున్నా. ఇట్లా తయారు చేసినాం మేమైతే. తోటలో పెడితే దీనికి కొట్టుకుంటుంది. కోతులు బీతులు బాగా అయినాయి కదా, అందుకోసం అని ఇప్పుడు ఇది రెడీ చేసినాం. దీన్ని రేపు చూస్తా ఎట్లా చేసుడు ఏం కథ మొత్తం చెప్తా. సరేనా ఫ్రెండ్స్, చూసుకోర్రి. ఇట్లా ఉంటుంది, ఇలా వేసుకోవాలి, బాగుంటుంది. హాయ్ ఫ్రెండ్స్, రైతులకు ఒక గమనిక చూడుర్రి. మేమైతే గాలి పంక తయారు చేసినాం. ఎందుకంటే చిలుకలు కానీ కోతులు కానీ ఏం రాకుండా రాత్రికి పందులు సుగా రాకుండా ఉంటుంది. ఇట్లా దింపితే తిరుగుతుంది, చూసిరా. ఇట్లా గట్టిగా గాలి వచ్చినప్పుడు సో ఇట్లా తిరుగుతుంది. ఎందుకంటే ఇంత పొలం వేసినాం, ఏదైనా సప్పుడు ఉంటే బాగుంటుంది, అందుకోసం అని చేసిన వీడియో. చూడర్రి ఎలా ఉందో కామెంట్ అయితే వేయర్రి. మీ తోటలో సుగా ఇట్లా పెట్టుకోర్రి, బాగుంటుంది. కోతులు కానీ పందులు కానీ ఏం రాకుండా. ఇక పల్లెం ఒకటి, ఇది వచ్చేసి మన చిన్న కూలర్ మోటార్ తీసుకొచ్చినాం. దాంట్లో గడ్డ సర్క్యూట్ మొత్తం తీసేసినాం. సర్క్యూట్ మొత్తం తీసేసి సర్క్యూట్ తీసేసి ఇలా చత్రి పుల్ల పెట్టినాం. మన ఏంది వీడియో స్టాండ్ హోయ్ హా ఆగో చూసినావా? ఆగురా అటు దింపురా, గడ్డ దింపు. ఆగో చూసిరా, పోతున్నాయి. ఆగో జూమ్ బిమ్ చేయకు, చూసిర్రా? అట్లా వెళ్ళిపోతాయి కోతులు బీతులు వస్తాయి. ఇట్లా కొట్టగానే చిలుకలు అయితే లేచిపోయినాయి. మా అయితే పోయినాయి కదా చిలుకలు, చిలుకలు అయితే పోయినాయి. ఇక అట్లా తయారు చేస్తాం. అట్లయితే ఇప్పుడే దీన్ని ఇక్కడ ఫిక్స్ చేద్దాం. ఇవాళ గాలి లేదు, నిన్న వర్షం పడ్డాయి కాబట్టి గాలి లేదు. గాలి అయితే మాత్రం కంపల్సరీ వర్క్ అవుతుంది. ఇది వచ్చేసి ఇట్లా రొటేట్ అవుతుంది చూడు, ఇట్లా వచ్చి రొటేట్ అవుతుంది. గాలి ఎట్లుంటే అటు తిరుగుతుంది వచ్చి, చూసిరా? ఓకే,
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే మా డాడీ అయితే తయారు చేస్తుండు దానికోసం.
మంచి పంక ఇది, గాలి పత్తి రొటేట్ అవ్వడానికి. కానీ అన్ని చెప్తున్నా కానీ కట్టలేదురా. చెప్తుంటే మంచిగా చెప్తారా? అన్ని చెప్తున్నాం ఫ్రెండ్స్, కానీ కట్టలేదు. కట్టే చూడాలి ఎట్లయితే.
ఇప్పుడైతే మా డాడీ అయితే తయారు చేసిండు ఫ్రెండ్స్. ఇదైతే రొట్టె అయితే చెప్తాడు ఏమో మరి.
చూడండి ఫ్రెండ్స్, ఇట్లా ఉంటుంది. ఇదైతే గాల్పు ఇట్లా సైడ్కి వెళ్ళి గాల్పు వచ్చినప్పుడు కానీ ఇట్లా కొడతా అన్నట్టు. ఇట్లా కొట్టినప్పుడు ఇక్కడ పక్క వస్తుంది, ఇట్లా కొట్టినప్పుడు ఇక్కడ పక్క వస్తుంది. ఎందుకంటే మనం దింపే అవసరం లేదు, దానికే తిరుగుతుంది. తిరిగి ఇప్పుడు గాల్పు లేదు, గాల్పు ఉంటే మాత్రం నెంబర్కి వర్క్ చేస్తుంది. చూడరు ఇట్లా వేసినాం. ఎట్లుందిరా రేయ్, ఎట్లుంది? నంబర్ ఎక్ ఇట్లా వేయాలా అంటే సిలికలు కానీ పీటలు కానీ కంపల్సరీ పోతాయి ఫ్రెండ్స్, చేసుకోరు మీరు. కోతులు ఇబ్బంది ఉన్న వాళ్ళకైతే.
ఇట్లయితే మంచిగా వర్క్ చేస్తుంది. చూడుర్రి ఎట్లా వర్క్ చేస్తుంది అన్నది. నేనైతే ఇలా కాకుండా రేపే ఎల్లుండి చూపిస్తాను మళ్ళీ ఒక వీడియో పెట్టిసుగా. చూడ్రి, ఇప్పుడైతే ఇది పర్ఫెక్ట్ అవుతుంది. దీన్ని తీసుకపోయి ఇక్కడ వాతుదాం, చూద్దాం ఎట్లా నడుతుంది ఏం కథ అప్పుడు చూద్దాం. ఎందుకంటే నాకైతే ఫుల్ భరోసా ఉంది. అంటే ప్రతి ఒక్కరు రైతులు అయితే చేస్తారు, దీన్ని తయారు చేసిండ్రు. ఎక్కువ శాతం అయితే వర్క్ చేస్తుంది కంపల్సరీ. చూద్దాం దీన్ని ఎట్లనో. దీన్ని ఇప్పుడు పాతేద్దాం సరా. ఇప్పుడైతే కట్ట అయితే రెడీ అయిపోయింది, మొత్తం రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. కానీ ఒక కట్ట చిన్నగా ఉంది, కట్ట చిన్నగా ఉంది.
కట్ట అయితే చిన్నగా అయింది ఫ్రెండ్స్, పెద్ద ఉంటే మంచిగా తిరుగుతుండే.
పెద్ద కట్ట ఉంటే ఇట్లా ఇట్లా పెడితే బాగా తిరుగుతుండే. కానీ లోకపూట అయితే ఇది పెట్టేస్తాం కదా,
డబల్ కడదామన్నాం కానీ వెల్డింగ్ వైర్ లేదు.
ఇది పెట్టేస్తాం ఇప్పుడైతే, తర్వాత చూస్తాం. లైక్ అయితే కొట్టు చూడు ఎట్లుందో పెట్టు దగ్గర
సక్సెస్ఫుల్. మేమైతే నిన్నటి నుంచి కష్టపడి చేసినాం దాన్ని.
ఫ్రెండ్స్.
మేమైతే వాతినాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే కట్ట అయితే చిన్నగా అయింది. గాలి వచ్చినప్పుడు ఇట్లా తిరుగుతుంది. ఇక ఇదైతే కూలర్ మోటార్ తోటి చేసినాం మేము, చిన్న కూలర్ మోటార్ తోటి.
కట్ట అయితే హైట్ తక్కువైంది ఫ్రెండ్స్. కట్టే హైట్ అయితే ఇది మన మక్క కంటే కొద్దిగా పెద్దగా హైట్ మీద ఉండాలి.
ఫ్యాన్ కూడా చిన్న కూలర్ మోటార్.
కట్టే అయితే చిన్నగా అయింది, మక్క హైట్ వస్తుంది. అయితే దీన్ని వేరే కట్టే తీసుకొచ్చి పెడతాం మళ్ళీ తర్వాత.
ఇట్లా పెద్దగా ఉంటే మంచిగా ఉంటుంది ఫ్రెండ్స్.
ఇప్పుడైతే చేస్తున్నాం టెంపరవరీ. సో ఇట్లా తయారు చేసుకుంటారని ఒక సూర్య ఫ్రెండ్స్ ఇప్పుడైతే పెట్టేసినాం. గాల్పు అయితే లేదు. ఒక పళ్ళెం ఫిట్ చేసినాం ఇక్కడ, ఒకటి కూలర్ మోటార్ ఫిట్ చేసినాం. ఇక్కడైతే కూలర్ ఫ్యాన్ అది తీసుకొచ్చినాం. ఇది పీపే రేకు ఏదైతే తయారు చేసినాం. ఇవాళ అయితే గాల్పు లేదు, వాతావరణం అయితే కొద్దిగా అనుకూలంగా లేదు ఇవాళ. చూడండి ఏదో మా తోట చూద్దాం వర్క్ చేస్తుందా చేయదా. పొద్దుకైతే అచ్చు సుత్తి ఏర్పడుతుంది కదా. సో ఇలా తయారు చేసిన. సో ఇట్లా తయారు చేసుకుంటే బాగుంటుందని అనుకుంటున్నా. సూర్య చిలుక అయితే బాగా ఇట్లా తిరుగుతుంది, పక్క కంపల్సరీ తిరుగుతుంది. అది గాలి వచ్చినప్పుడు రొటేట్ అవుతుంది, రొటేట్ అవ్వకుండా తిరుగుతుంది. మళ్ళీ రేపు పొద్దున వచ్చేసి ఇది వేరే కట్టె వాస్తా. ఈ కట్టె బరాబర్ లేదు చూడు, చిన్నగా వాతిన కట్టె. ఇట్లా చేసుకోవాలి రైతులు అన్న ఒక సూచన అంతే, తప్పితే ఏం లేదు. ఇట్లా చేసుకోవాలి, ఇట్లా తయారు చేసుకోవాలా. తయారు చేసుకుంటే బాగుంటుంది, ఎందుకంటే చిలుకలకు కానీ పందులకు కానీ బాగా మంచిగా ఉంటుంది. ఇట్లా తయారు చేసుకుంటే మాత్రం బాగా మంచిగా ఉంటుంది. చూడు లైక్ చేయరు రైతులకైతే ఒకటే విజ్ఞప్తి చెప్తున్నా, ఇట్లా చేసుకుంటే కోతులు కానీ ఏం కానీ రాకుండా ఉంటాయి. ఇదే కాకుండా మన సైకిల్ అబ్బు ఉంటుంది కదా, దాంతో కూడా తయారు చేసుకోవచ్చు.
ఇంకా కొత్త కొత్త అయితే తయారు చేస్తాం.
అందులో సైడ్లకు పుల్లలు తీసేసి దాన్ని ఒక పంక వేసుకొచ్చి పెట్టి వెనక ఒక నట్ బోల్ట్ కట్టినట్టయితే తిరుగుతుంది, ఫ్రీగా తిరుగుతుంది. ఇది రొటేట్గా పెట్టుకోవాలని ఏం అవసరం లేదు. ఇది వచ్చేసి ఏం రొటేట్గా పెట్టుకోవాలని అవసరం లేదు, ఎందుకంటే ఏదో పెట్టిన నడుస్తుంది, వర్క్ చేస్తుంది చూద్దామని ఇట్లా తయారు చేసినాం. లైక్ అది చెయ్యరు. నమస్తే రైతన్నలకు, జై జవాన్ జై కిసాన్. ఇలాగే సపోర్ట్ చేయండి, మంచి మంచి వీడియోలు తీసుకొస్తాను. రేపైతే మా అబ్బాయి వచ్చేసి హాస్టల్కి పోతాడు. ఇక హాస్టల్కి పోతావా ఇంకేంది, ఇందులో జ్వరం వచ్చేసింది. ఇప్పుడైతే హాస్టల్కి పోడే కంపల్సరీ.
మళ్ళీ దసరా కొత్త.
మళ్ళీ దసరాకి వస్తారట, ఇక చూద్దాం దసరాకి వచ్చేదాకా.
ఆ పైప్ తీసుకురా పట్టిన ఒక పైపు కట్టేసుకురా పో, గిదంతా.
ఎట్లా కట్టాలి?
ఆడ సీసా కట్టుకుందాం. ఇంకోటైతే మావాడు ఇక్కడ సీసా ఇప్పేసిండు. కట్టే ఇక్కడైతే ఒక పైపు కట్ట, అది పైపు కట్టాలా సీసాకు, దానికి వెళ్ళి రేకు తీసినాం. ఇది సుగా బెటరే, ఎందుకంటే సీసాతో కట్టేది. ఇది ఒక పైప్ కింద కట్టిన కథం తిరుగుతుంటుంది, గాలి వచ్చినప్పుడు కొద్దిగా గలగల సప్పుడు ఉంటుంది. అయినా కానీ మాకు పోపు వేరే వాళ్ళ మక్క అయితే మొత్తం నాశనం చేసింది. మా ఇంట్లో అయితే కొద్దిగా బెటర్ అనుకోర్రి, ఎందుకంటే ఇప్పటికీ పందులు బిందులు అయితే ఏం లేవు. మాది జంగిల్ అంత పక్క పొలం ఉంటుంది కాబట్టి కొద్దిగా ఇబ్బంది ఉంటుంది పందులకు. సూరి మా అబ్బాయి అయితే కట్టుతుండు, అట్లా కొట్టుకుంటుంది సీసా. ఇవే భద్రత కొద్దిగా మంచిగా ఉంటుంది, ఎందుకంటే సిరిక ఆలకుండా బాగా బెటరు. సిరికలు అయితే ఆల్తలేవు, బాగా ఏం లేదు అంతగానం.
ఇట్లయితే
సూర్యుగా మా చిన్న అయితే బండి కడుతుండే, ఇడికి ఆ బుర్ర దాటుతాం మెల్లగా ఎట్లనే చేసి. నిఖిల్ గాడు అయితే రెడీ ఇక, నిఖిల్ ఇక.
ఏ అప్ప
మరి డ్రైవరు ఎట్లా అంటున్నాడు మరి?
కళ్ళు తెరుస్తున్నాయేమో రేనికి.
కాదు ఇక జేసీబీ వచ్చినప్పుడు కొద్దిగా బురద వారపిచ్చిన అయిపోతుంది ఇక.
ఎటు వారం గంగలకు ఆడు ఇట్లనే పోతున్నాడు, గిట్ల పోరా అని నేనంటే బాగా తీయబడుతుంది.
ఒరి అవ్వ గీత పోతా అయిపోతుంది కాడు మరి చక్కదారం. మా నిఖిల్ అయితే బండి కడుతుండు.
అవును నీ సైకిల్ పోయాను.
ఏంటిదమ్మా సైకిల్ అటు ఎక్కిపో నువ్వు.
సైకిల్ తీసుకపోను కొంటవరా ఈ సామాన్ సామాన్
ఉండబోతారా అది
ఒక కటింగ్.
మా బండి అయితే పోతుంది.
అదే అన్నాను అది.
మేము బండి అయితే కట్టించేసినాం.
అరే అరే ఫోన్ గాడ తాగుతాయి ఎవరెలా ఫోన్ తాగాలి.
ఇదైతే మా పొలం. ఇంకొక 2-3 ప్యాన్లు వేయాలా, మంచి మంచి కట్టెలు కొట్టుకొచ్చి, లేకపోతే ఇనుపై పైపులు తీసుకొచ్చన్న మంచిగా వేయాలా చూద్దాం. అయితే మెల్లమెల్లగా వెళ్దాం ఇంటికైతే. నిన్న గట్లనే ఫుల్ వర్షం గుడు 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 అన్నది. వర్షం పడడానికి దిమాగ్ ఖరాబ్ అవుతుంది ఊరికే. నడరాక తిప్పలు, ఇదంతా నడితే ఏం కాదు కానీ నడరాక తిప్పలు. ఇదంతా పొలం మాదే. ఇది వచ్చి మోటార్ స్టార్టర్ డబ్బా, ఇది వచ్చి చించెట్టు, అక్కడ వచ్చి మక్క ఉంది. సో ఇలా అయితే ఉంది, చూద్దాం. అక్కడ తీసుకొచ్చి ఒక 2-3 పెడితేనంటే మంచిగా నంబరే ఉంటుంది. తీసుకొచ్చి పెడతా కానీ.